వెల్లువెత్తుతున్నాయి. కేవలం ఇద్దరు మంత్రులకు బాధ్యత అప్పగించి చేతులు దులుపుకున్నారని తూతూ మంత్రపు ప్రకటనలు, సమీక్షలు మాత్రమే చేస్తున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, రెస్క్యూ ఆపరేషన్ కు బ్రేక్ అయింది ఎందుకు? ఉన్నత స్థాయి సమావేశంలో నిర్ణయం, సర్కార్ నిర్లక్ష్యమే కొంపముంచింది, ప్రమాదమేనని తెలిసి పనులు పురమాయింపారు. టెనెల్ ఘటనపై వెలుగులోకి విస్తుపోయే నిజాలు. ఏంది రెస్క్యూ ఆపరేషన్? ఆల్రెడీ ఇది ప్రమాదం జరుగుతుంది రా నాయనా అని రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పిండు. చెప్పినప్పటికీ కూడా అయినా ఎవరు ఎనుముల రేవంత్ రెడ్డి, సారీ కేసీఆర్ చెప్పిండు. కేసీఆర్ చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్నది. రెస్క్యూ ఆపరేషన్కి ఇప్పుడు బ్రేక్ పడ్డది. అంటే 8 మంది ప్రాణాలు ఉన్నట్టా లేనట్టా, లేదా వాళ్ళని కాపాడే ఆలోచన ఉన్నట్టా లేనట్టా, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రికి అక్కడికి వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్టా లేనట్టా అనేది కూడా ఆలోచించాలి. ఇక దాంతోపాటు టెస్టులు లేవు, రక్షణ చర్యలు లేవు. ఎస్ఎల్బికి అన్ని అనామతు పరీక్షలే, అధ్యయనం చేయకుండానే ముందుకు నిపుణుల సలహాలు తీసుకొని ప్రభుత్వం ప్రమాదకర జోన్ అని తెలిసినా కూడా నిర్లక్ష్యం. ఇక మా ఊళ్ళకు ఏమైనా మా వాళ్ళకి ఏమైనా అయితే ఊరుకోం, ప్రభుత్వానికి తేల్చి చెప్పిన కార్మికులు బరాబరి ఊరుకోరు. ఎందుకు ఊరుకుంటారండి? ఒక ప్రభుత్వం ఏదైనా ప్రాజెక్టు నిర్మించేటప్పుడు, ఏదైనా ప్రాజెక్టును చేపట్టేటప్పుడు ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా తాను పనిచేయాల్సిన బాధ్యతాయుతంతో పనిచేయాల్సిన ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. నిర్లక్ష్యపు ధోరణితో నీలి నీడలతోని చేయడానికి అదేమన్నా ఏంది ఇల్లుబీకి పందిరేసుడు అనుకుంటారా, లేకపోతే ఇల్లును గూలగొట్టుడు అనుకుంటారా, లేకపోతే హైడ్రా లాంటివి తీసుకొచ్చి కట్టి నీళ్ళను గూలగొట్టుడు అనుకుంటారా? ఏమనుకుంటారు వీరు? ఒకసారి ఆలోచించుర్రి. వీళ్ళకి ఏమైనా కార్మికులతో పాటు మేము కూడా ఊరుకోం, జర్నలిస్టులుగా కూడా ఊరుకోరు. ఎందుకంటే మీకు ఆల్రెడీ అక్కడికి సంబంధించి ప్రమాదం జరుగుతుందని తెలియదా? ఆ ప్రమాదం ఎంత మేరకు జరుగుతుందని తెలియదా? మరి ఎందుకు మీరు ఇట్లా వ్యవహరిస్తున్నారు అనేది కూడా తెలంగాణ యావత్తు సమాజానికి కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి కనీసం అంటే కనీసం ఎలాంటి ఆలోచన లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూడుర్రి, క్షణక్షణం ఉత్కంఠ భరితంగా మారిపోయింది. ఇక్కడ పూర్తి స్థాయిలో అందరి చూపు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నెటిజన్ల అందరి చూపు కూడా ఎస్ఎల్బి టనేల్ వైపే. ఇంకా బయటికి రాని ఆ 8 మంది నిరంతరాయంగా సహాయక చర్యలు రంగంలోకి తిరిగిన ఆర్మీ, నేవీ 6-7 గంటలు సొరంగంలోనే మంత్రులు ఉత్తమ్ జూపల్లి. లోపల భయంకరంగా ఉందన్న మంత్రి జూపల్లి. ఆశాజనకంగా పరిస్థితులు లేవు, మరికొన్ని గంటల సమయం పడుతుంది, లోపల నుంచి ఎలాంటి శబ్దాలు రాలేదు, కాపాడుకునేందుకు సాయశక్తులా పనిచేస్తున్నామన్న మంత్రి. సీఎం రేవంత్ పర్యవేక్షణపై రాహుల్ గాంధీ ప్రశంసలు కురిపించట. ఏం ప్రశంసలయ్యా, మా ముఖ్యమంత్రి అక్కడ ఉన్నాడా? 2 రోజులుగా నిరంతరాయంగా army, navy, NDRF, SDRF, Singareni బృందాలు పనిచేస్తున్నాయి. టన్నెల్లో భారీగా బురద ఉండడం, శిథిలాలు ఉండడంతో పాటు రెస్క్యూ టీం అతి కష్టం మీద ముందుకు సాగుతున్నది. సొరంగంలో 3 మీటర్ల మేర బురద పేరుకుపోయి ఉన్నదని అధికారులు చెప్తున్నారు. ఓ పక్కన నీళ్లు, మరో పక్కన బురద సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్న టనెల్లో చిక్కుకున్న 8 మందిని కాపాడడానికి సహాయక బృందాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. రాష్ట్ర మంత్రులు ఉత్తమ్, జూపల్లి కృష్ణారావు గంటల తరబడి పరిస్థితులను పర్యవేక్షిస్తున్న ప్రమాద తీవ్రతను అంచనా వేస్తూ తగిన సూచనలు చేస్తున్నారు. వీలైనంత త్వరగా లోపల ఉన్నవారిని కాపాడుకునేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు.
నేడు లోపలి పరిస్థితిపై పూర్తి స్థాయిలో కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇగో సహాయక చర్యలకు సంబంధించిన అంశం ప్రమాదం అని తెలిసి కూడా పని చేయించారు. జాతీయ మీడియాతోనే ఓ కార్మికుడు చెప్తున్నాడు. ఇగో కార్మికుడికి సంబంధించి ఎస్ఎల్బిలో ప్రమాదం ఉందని ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డ కార్మికుడు ఒకరు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రమాదం జరిగిందని అధికారులకు ముందే తెలుసని, అయినా తమతో పనులు ప్రారంభింపజేశారని తెలిపారు. జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఎస్ఎల్బి టన్నెల్లో ప్రమాదం ముందే ఘటన ముందే గ్రహించి పని ఆపకుండా చేయించడం వల్లే ఇలా జరిగిందని తెలిపారు. ప్రమాదం జరిగిన ప్రదేశంలో నీళ్లు వస్తున్నాయని ఆ పని ఆపలేదన్నారు. దీంతో నీటి తాకిడి పెరిగి ఒక్కసారిగా టన్నెల్ కుప్పకూలిపోయిందన్నారు. లోపల చిక్కుకుపోయిన తమ వారిని ప్రాణాలతో తెచ్చే వాళ్ళమని సదరు కార్మికుడు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అసలు టనెల్లో ఏం జరిగింది ఒకసారి టనెల్కు సంబంధించి ఊహా చిత్రాన్ని ఒకసారి చూద్దాం. శ్రీశైలానికి సంబంధించిన ఇది ఇన్లెట్, దీంతో పాటు అవుట్లెట్, దీంతో పాటు డిండి జలాశయానికి సంబంధించి టనెల్ బోరింగ్ మిషన్ కి సంబంధించి ఇక్కడ జరుగుతుంది. సో మొత్తానికి ప్రమాదం జరిగిన స్థలం ఇక్కడ టనేల్కు సంబంధించి రేఖా చిత్రం దాదాపుగా 13.97 కిలోమీటర్లు ఇక్కడ పూర్తయిపోయింది. ఇంకా 20.4 కిలోమీటర్లు పూర్తి అవుట్లెట్ కు సంబంధించి జరిగిన ప్రమాదానికి సంబంధించి చూస్తున్నాం. సో ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ రిజర్వాయర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళు చేస్తున్న ఏదైతే 40 కిలోమీటర్లకు సంబంధించి ఉందో ఈ టన్నెల్ ప్రమాదకరమని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముందే హెచ్చరించిండు. అయినా కూడా మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇంటడా, నేను మోనార్కును, నా మాట నేనే అయినను అనే కాడికి అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది, 8 మంది కార్మికులకు సంబంధించి వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయని వాళ్ళ ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత ఇంత దారుణంగా పచ్చ నిజం అండి ఇది. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే 8 మంది ప్రాణాలతో ఉన్నట్టా లేనట్ట. ఎందుకంటే 2 కిలోమీటర్ల మేర బురద ఉన్నది, దాంతోపాటు 3 కిలోమీటర్ల మేర నీళ్లున్నాయి, దాంతోపాటు ఈ టనెల్కు సంబంధించి ఇటు పక్కన అటు పక్కన పనులు ప్రారంభించాల్సి ఉంది. కానీ మిషన్ ఒకే వేలో వెళ్తున్న తరుణం, దాంతో పాటుగా నీళ్లు వస్తున్న తరుణానికి ఆల్రెడీ అధికారులు ముందే గ్రహించిల్లు. ఎందుకంటే టనెల్కు సంబంధించి నీళ్లు వస్తున్న ప్రవాహంలో పైన ఏదైతే ఆ రౌండ్గా అంటే టనెల్కు సంబంధించి మనం ఏదైతే ఈ స్వరంగ మార్గాన్ని చేస్తున్నారో దానికి సంబంధించి ఆల్రెడీ పైన పెచ్చులు ఊడిపోతున్న పరిస్థితి, అది ఎప్పటికైనా కూడా శాశ్వతంగా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అని తెలిసినప్పటికీ కూడా దీన్ని ప్రారంభించారు అనే పంచాయతీ మొదలైంది. సో ఫైనల్గా 8 మంది ప్రాణాలను ఈ ప్రభుత్వం పొట్టన పెట్టుకోబోతుందా లేకపోతే 8 మంది ప్రాణాలను రక్షిస్తుందా అనేది కూడా మనం వేచి చూడాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్తాడా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇక్కడ ప్రాతినిధ్యం వహించే ఎంపీలు, కేంద్ర మంత్రులుగా చెప్పబడే బండి సంజయ్, కిషన్ రెడ్డి అక్కడికి వెళ్తారా? వీళ్ళందరూ కూడా ప్రజల పక్షాన నిల్చుంటారా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా మనం అందరం కూడా చూడొచ్చు. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర